హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha Home Making channel. నేను ఈరోజు బెంగాలీ డిష్ baingan borta చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక పెద్ద వంకాయ తీసుకుని ఇలాగ రౌండ్గా కట్ చేయండి. వంకాయలో మనకి 3 రకాలు దొరుకుతాయి. ఏ వంకాయ అయినా పర్లేదండి. ఇలా పెద్ద వంకాయ అయితే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి దీనికి కావాల్సినవి. ముందుగా మనం వంకాయల్ని గుండ్రంగా కట్ చేసుకున్నాం కదా, అందులో కాస్త ఉప్పు, పసుపు, కారం వేసి కలిపి ఇలాగ రెడీగా పెట్టుకోవాలి. మనం నేను చూపించిన విధంగా కలిపి పెట్టుకోండి. అలాగే స్టవ్ మీద కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ముందు నేను ఒక 4 పచ్చిమిర్చి, ఒక 2 ఎండుమిర్చి, ఒక 5-6 వెల్లుల్లి వేసి వేయించి ఎర్రగా వేయించుకోండి. వేయించుకుని తీసేసుకోవాలి. అదే కడాయిలో ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా పొడవుగా కట్ చేసుకుని వీటిని కూడా ఎర్రగా వేయించుకుని తీసుకోవాలి. అదే కడాయిలో మనం గుండ్రంగా కలిపి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా రెండు వైపులా కాస్త ఎర్రగా కాల్చి తీసేసుకోవాలి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి పెట్టుకొని చల్లారిన తర్వాత చేత్తో ఇలాగ చిదుముకోండి, మెత్తగా అయిపోతాయి. చివరిగా కాస్త కొత్తిమీర, సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకోండి. రెడీ అయిపోయిందండి baingan borta. అన్నంలోకి చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి తప్పకుండా టేస్ట్ చేసి చూడండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.